పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండల కేంద్రంలో స్థానిక రెసిడెన్షియల్ బాలుర కళాశాలను కేంద్ర మినరల్ మరియు మెటల్స్ ట్రేడింగ్ కార్పొరేషన్ డైరెక్టర్ మధ్య శ్రీనివాసరావు సందర్శించారు. ఈ మేరకు విద్యార్థులతో మాట్లాడి వారిలో ఉన్న విద్యా సామర్థ్యాలను తెలుసుకున్నారు. అలాగే క్రమశిక్షణతో చదువుకుని ఉన్నత శిఖరాలను అధిరోహించి కన్న తల్లిదండ్రులకు, పుట్టిన ఊరుకు మంచి పేరు తీసుకురావాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ యుగేందర్, సిఐలు హరి, తిరుపతిరావు, ఎస్ఐ శివప్రసాద్ మరియు స్థానికులు హరి మాస్టరు, లోవరాజు, రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
మిత్రులు సిఐలు గారికి, ఎస్ఐ గారికి, అలాగే పాత్రికేయ మిత్రులకి, అలాగే బీజేపీ లీడర్స్, ఈ లోకల్ లీడర్స్ అందరికీ.
ఇస్తున్నటువంటి గాంజా, డ్రగ్స్ కోసం చెప్పండి సార్. ఆ, అలాగే సైబర్ క్రైమ్, సైబర్ ఫ్రాడ్ కోసం కూడా ఒక టూ మినిట్స్ మీరు చెప్పమనడం జరిగింది. Thank you sir. One nine seven two anti drugs కోసం టోల్ ఫ్రీ నెంబర్ పెట్టింది. మీకు అందరికీ ఐడియా ఉందో? కార్యకలాపాల్లో భాగంగా గాంజాని సేవించిన.
బాబు నారాయణ సంస్థకి మన ముందు వచ్చి ఇద్దరు సర్కిల్ ఇన్స్పెక్టర్ రావడం అంటే చాలా పెద్ద విషయం. తిరుపతి గారు, హరిబాబు గారు, మన ఇద్దరు గిరిజన నాయకులు కూడా ఇక్కడ ఉన్నారు, మా అన్నయ్య హరి గారు, ఇంకా ముఖ్యంగా మీ అందరి గురించి బాధ్యత తీసుకున్న యుగంధర్ గారు. Thank you sir. మాకు ఎందుకండి ఏదైతే మా ప్రిన్సిపల్ జైలుకి వెళ్తారు కదా, మనకి ఎందుకని అలాగ అనుకోకండి బాబు. అలాగే రామ్ చరణ్ ఫ్యాన్స్ ఉంటాం.